అవినాష్ అంటే బాబు అంటే ఎందుకంటే ఏడుపు అంటే ఒకటేనండి, ప్లస్ చేసుకోవాలంటే బాబు మచ్చలేని మాణిక్యం. బాబు ఏంటో వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళకి బాబు ఏంటో తెలుసు. బాబుని అంటే దమ్ము లేక ఏదో నోటితో దురద కాబట్టి పేలాలని పేలుతున్నారు తప్ప అసలు గురిగిందంట ఇంక నేను చెప్పకూడదు.
అవును,
పెద్దోళ్ళు ఎవరైనా రాజకీయంలో అందరూ ఎదుగుతారు, కింద పడతారు, లెగుస్తారు.
అవును.
కానీ అవినాష్ బాబు అలాంటి వ్యక్తి కాదు. బాబుననే ప్రజల మధ్యలో ఉన్నాడండి బాబు.
గెలిచిన ఓడినా ప్రజల మధ్యలో ఉన్నారు.
యూత్లో ఉండి యూత్ లీడర్గా పైకి వచ్చాడు బాబు. పార్టీ పరంగా రాలా అవినాష్ బాబు, స్టూడెంట్ నుంచి వచ్చాడు బాబు. అంతా విజయవాడ టోటల్గా తెలుసు. అన్ని నియోజకవర్గాల్లో అవినాష్ ఏంటో, అవినాష్ బాబు ఏంటో, నెహ్రూ గారు అబ్బాయి ఏంటో తెలుసు. కానీ మీరు ఇష్టానుసారంగా పేలటం అది మంచి పద్ధతి కాదు. మీ బాబు అయితే అట్లా మాట్లాడతారు, కానీ అలా మాట్లాడకూడదు. అవినాష్ బాబుని మాట్లాడటానికి మీకు రైట్స్ లేవండి. ఒక విధంగా చెప్పాలంటే పార్టీ పరంగా చూసుకోవద్దు అన్నీ.